రాష్ట్ర శాసనసభ సమావేశాలలో ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేసిన పేదలకు ఇల్లు పథకంలో భారీ స్థాయిలో అవినీతి అక్రమాలు జరిగాయని తీవ్ర విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గంలో వందల ఎకరాల భూములను సేకరించి సుమారు 120 లేఅవుట్లు వేసినా వాస్తవానికి ఇళ్ల నిర్మాణం జరిగింది కేవలం 20 లేఅవుట్లలోనే అని, మిగతా లేఅవుట్లన్నీ నిరుపయోగంగా మారిపోయాయని తెలిపారు. అలాగే నివాసయోగ్యమైన ప్రదేశాలు కాకుండా ముంపు ఉన్నటువంటి ముప్పు ప్రాంతాలు, కొండ ఎగువ ప్రాంతాలు, పట్టణాలకు దూర ప్రాంతాలు వంటి అనువుకాని భూములను లబ్ధిదారులకు కేటాయించడం వల్ల చాలా వరకు పేద కుటుంబాలు ఇబ్బందులకు గురయ్యారని ఆమె ఆరోపించారు. చాలా మంది లబ్ధిదారులకు కనీసం తమ స్థలం ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడిందని, ఇది పేదలకు న్యాయం చేయటం కాదు, పేదల పేరిట జరిగిన దోపిడీ అని సభలో స్పష్టం చేశారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వ హామీపై మాట్లాడిన ఆమె అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి 2 సెంట్ల ఇల్లు స్థలం తప్పకుండా ఇస్తామన్న కూటమి ప్రభుత్వ వాగ్దానంపై ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అని, గత ప్రభుత్వం వేసిన నిరుపయోగ లేఅవుట్లను సమీక్షించి వాటిలో రోడ్లు, తాగునీటి సౌకర్యం, కాలువలు, విద్యుత్ వంటి మౌలిక వసతులు కల్పించి అర్హులైన కుటుంబాలకు స్థలాలను కేటాయించాలని ఆమె ప్రభుత్వాన్ని కోరారు.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదలకు ఇండ్లు అనే పేరుతో ఒక పథకాన్ని ప్రకటించి వాస్తవానికి ఆ పథకం అమలు విధానం పేదలకు న్యాయం జరగకపోయినా ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసే దిశగా సాగింది అధ్యక్ష. మా ప్రత్తిపాడు నియోజకవర్గంలో వందల ఎకరాల భూమిని పెద్ద ఎత్తున సేకరించి సుమారు 120 లేఅవుట్లు చేశారు అధ్యక్ష. అయితే ఈ లేఅవుట్లో వాస్తవంగా ఇండ్ల నిర్మాణం జరిగింది కేవలం 20 లేఅవుట్లు అధ్యక్ష. మిగతా లేఅవుట్లు ఇప్పటికీ కూడా ఉపయోగం లేకుండా ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. పేదలకు నివాసయోగ్యమైన సౌకర్యాలు ఉన్న చోటుని భూమిని ఇవ్వకుండా చాలా చోట్ల గ్రామాల్లో దూరంగా కొండ ప్రాంతాలకి, ఎత్తైన కొండ ప్రాంతాలు లేదంటే లోతట్టు ముంపు ప్రాంతాల్లో ఇచ్చారు అధ్యక్ష. మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రకటించిన 2 సెంట్లు స్థలం హామీని నిలబెట్టుకోవడానికి మనం ఈ గత ప్రభుత్వంలో జరిగిన లోపాలను సరిదిద్దుతూ సరైన లబ్ధిదారులకు, పేదలకు ఇచ్చేలాగా మన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. సరైన లబ్ధిదారులు, పేదలకు ఈ లేఅవుట్లు, నిరుపయోగంగా ఉన్న లేఅవుట్లను చక్కదిద్ది వాటికి అవసరమైన త్రాగునీరు, రోడ్లు అన్ని అందుకునేలా లేఅవుట్లలో ఈ స్థలాలను సరైన లబ్ధిదారులకు ఇవ్వాలని ఈ సందర్భంగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.